హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి పదో తరగతి తెలుగు పాఠ్యాంశంలోని ఆరవ పాఠ్యభాగము భాగ్యోదయం భాగ్యోదయం అనే ఈ ఆరవ పాఠ్యభాగాన్ని రాసింది కృష్ణస్వామి ముదిరాజ్. కృష్ణస్వామి ముదిరాజ్ భాగ్యోదయం పాఠ్యాంశం. ఈ భాగ్యోదయం పాఠ్యాంశం చూసినట్టయితే నవభారత రాజ్యాంగ నిర్మాత, చరిత్రకారుడు, జాతీయవాది, తత్వవేత్త, దళిత నాయకుడు అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశంలోని అస్పృశ్యతను నివారించడానికి, దళితుల అభ్యున్నతికి ఎంతగానో కృషి చేశాడు. నిమ్న వర్గాలలో అందరిలాగా మనము అన్నీ చేయగలం అన్న ఆత్మవిశ్వాసం పెంపొందించగలం పెంపొందించడం అతని లక్ష్యం. దేశ ప్రజలందరికీ సమాన హక్కులు కల్పించాలనే ఉద్దేశంతో ఉత్కృష్టమైన రాజ్యాంగాన్ని రూపొందించాడు. దేశ విదేశాలలో విద్యను అభ్యసించిన ప్ర ప్రపంచంలోనే మహామేధావిగా గుర్తింపు పొందాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇక ఈ పాఠ్యభాగం భాగ్యోదయం అనే పాఠ్యభాగం యొక్క ఉద్దేశం చూసినట్టయితే స్వయం కృషి, ఆత్మవిశ్వాసము అనేది ప్రతి ఒక్కరూ ఏవైనా సాధించగలరు. ఈ స్వయం కృషి, ఆత్మవిశ్వాసం అనేది ఉంటే ప్రతి ఒక్కరూ ఏమైనా సాధించగలుగుతారు. అన్ని వర్గాల వాళ్ళలో సామాజిక భాగస్వామ్యము, చైతన్యము అవసరం. స్వార్థం పెరిగిపోతున్న ప్రస్తుత సమాజంలో ఇతరుల గురించి ఆలోచించి వాళ్ళ ప్రగతికి తోడ్పడే వ్యక్తులు అందరూ. అటువంటి వ్యక్తిత్వము నుండి స్ఫూర్తి పొందటమే ఈ భాగ్యోదయం అనే పాఠ్యాంశం యొక్క ఉద్దేశము. ఇక ఈ పాఠ్యభాగ వివరాల్లోకి వెళ్ళినట్టయితే ఈ భాగ్యోదయం అనే పాఠ్యభాగము జీవిత చరిత్ర అనే ప్రక్రియకు చెందింది. కృష్ణస్వామి ముదిరాజు రాసిన ఈ భాగ్యోదయం అనే పాఠ్యభాగం జీవిత చరిత్ర అనే ప్రక్రియకు చెందింది. విభిన్న రంగాలలో పనిచేస్తూ సమాజం మీద ప్రభావం చూపిన వ్యక్తుల విశిష్టతను తెలుపటం తెలుపుతూ రాసే గ్రంథాన్నే మనము జీవిత చరిత్ర అంటాము. అంటే విభిన్న రంగాలలో, అంటే ఏదైనా ఒక రంగంలో డిఫరెంట్ డిఫరెంట్ రంగాలలో పనిచేస్తూ సమాజం మీద ప్రభావం చూపిన వ్యక్తుల విశిష్టతలను తెలిపేదే తెలుస్తూ తెలి తెలియజేస్తూ రాసే గ్రంథాన్ని ఏమంటామంటే జీవిత చరిత్ర అంటాము. భాగ్యరెడ్డి వర్మ కుమారుడైన ఎంబి గౌతమ్ రచించిన భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర అనే గ్రంథంలో కృష్ణస్వామి ముదిరాజు రాసిన వ్యాసంలోని పాఠ్యభాగమే మన ప్రస్తుత పాఠ్యభాగమైన భాగ్యోదయము. ఈ పాఠ్య ఈ పాఠ్యాంశము భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర అనే గ్రంథంని దీనికి సంపాదకుడు ఎంబి గౌతమ్. ఇతను ఈ గ్రంథంలో రాసిన కృష్ణస్వామి ముదిరాజు రాసిన ఒక వ్యాసాన్ని మనకు పాఠ్యభాగంగా అందించారు ఎస్సీఈఆర్టీ వారు. దీంట్లో కృష్ణస్వామి ముదిరాజు గురించి మనం చూసినట్టయితే దీంట్లో రచయిత పరిచయం. ఇతను పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై మూడు ఆగస్టు ఇరవై ఐదో తారీఖు జన్మించాడు. పంతొమ్మిది వందల అరవై ఏడు డిసెంబర్ పదిహేనున మరణించారు. హైదరాబాదులో సామాజిక రాజకీయ ఉద్యమాలకు నాంది గీతం పలికిన చైతన్యశీలి కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్. ఈయన స్వాతంత్ర సమరయోధుడిగా, రచయితగా, జర్నలిస్టుగా, అంటే స్వాతంత్ర సమరయోధుడిగా, రచయితగా, జర్నలిస్టుగా, విద్యా సంస్థల స్థాపకుడిగా, విద్యావేత్తగా, హైదరాబాదుకు మేయర్గా, ఆంధ్ర మహాసభ కార్యనిర్వాహకుడుగా, బహుజన సమాజ సంస్కర్తగా ప్రజల మన్ననలు అందుకున్న బహుముఖ ప్రజ్ఞశాలి. ఇతను పంతొమ్మిది వందల యాభై ఏడు హైదరాబాదు నగర మేయర్. ఇతను హైదరాబాదు నగర మేయర్గా ఎంపికైన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఏడు. ఇతను ఎన్నికై నగరాభివృద్ధి కోసం రాబోయే ముప్పై ఏండ్ల అవసరాలకు అనుగుణంగా మాస్టర్ ప్లాన్ను తయారు చేశారు. చేసిన దా దార్శనికుడు. ఇతను దక్కన్ స్టార్ అనే ఆంగ్ల వారపత్రికను స్థాపించి సంపాదకుడిగా విలువైన సంపాదకీయ వ్యాసాలను సంపాదకీయాలు వ్యాసాలు రాశాడు. హైదరాబాదు చరిత్రను తెలుసుకోవడానికి ఈయన రచనలు ప్రామాణిక ఆధారాలుగా నిలబడతాయి. అంతేకాదు, హైదరాబాదు నగరాన్ని ఛాయాచిత్రాలలో అంటే పిక్చర్స్ రూపంలో వెయ్యి పేజీల్లో బంధించి పిక్టోరియల్ హైదరాబాద్ అనే అద్భుతమైన గ్రంథాన్ని చరిత్రకు దృశ్యమానంగా దృశ్యరూపంగా మనకు అందించాడు. తన మిత్రుడైన భాగ్యరెడ్డి వర్మతో కలిసి దళితుల అభ్యున్నతి కోసం కృషి చేశాడు. మనకు బిఎస్ వెంకట్రావు, అరిగే రామస్వామి, భాగ్యరెడ్డి వర్మ ఈ ముగ్గురిని మనము బిఎస్ వెంకట్రావును హైదరాబాద్ అంబేద్కర్ అని అంటాము. అదేవిధంగా అరిగే రామస్వామి, ఈ భాగ్యరెడ్డి వర్మ ఈ ముగ్గురిని కలిసి మనము దళిత త్రయం అని పిలుస్తాము. దళిత త్రయం అని పిలుస్తాము. అరిగే రామస్వామి, బిఎస్ వెంకట్రావు, అదేవిధంగా భాగ్యరెడ్డి వర్మ ఈ ముగ్గురిని. వీరు భాగ్యరెడ్డి వర్మ తన మిత్రుడు భాగ్యరెడ్డి వర్మతో కలిసి దళితుల అభ్యున్నతి కోసం కృషి చేశాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఉర్దూలో హైదరాబాద్కి తీస్ సాలా సియాసి జదు జియాద్ అనే పేరుతో హైదరాబాదులో రాజకీయోద్యమం పైన ఒక గ్రంథాన్ని రాశాడు. భారత ప్రభుత్వంచే భారత స్వాతంత్రోద్యమ చరిత్ర రాసే సంఘంలో ప్యానెల్ సభ్యుడిగా నియమితులయ్యాడు కొర్వి కృష్ణస్వామి ముదిరాజు. ఇక పాఠ్యభాగం యొక్క ప్రవేశికను చూసినట్టయితే ఆయన బహిరంగ సభలు అనేక బహిరంగ సభలు అనేవి నిర్వహించాడు. సామాజిక స్వచ్ఛత గురించి చెప్పి తన జాతి జనులను ఏకతాటిపై నడపగలిగాడు. ఆయన చేపట్టిన పనులలోకెల్లా మరపురానిది దేవదాసి, మురళి వేశ్యా సంప్రదాయాలను అడ్డుకోవడం, ఆడ మగపిల్లలను దేవునికి వదిలేయడాన్ని తీవ్రంగా నిరసించాడు. తాగుడు మానిపించాడు. ఈ విధంగా సామాజిక బాధ్యతను నెరవేర్చడానికి తన జీవితాన్నంతా దారపోసే మహోన్నతమైన వ్యక్తులు కొందరే ఉంటారు. ఆ కొందరిలోనూ ముందు వరుసలో ఉండే వ్యక్తి భాగ్యరెడ్డి వర్మ గురించి తెలుసుకోవడం మనకు ఎంతైనా అవసరం. దీంట్లో తన జాతి జనుల బాగు కోసం చిన్నప్పటి నుండే అంకితమైన భాగ్యరెడ్డి వర్మ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో పుట్టినాడు. ఆయనకు చిన్నప్పుడు చదువుకున్న చదువే ఆయన జీవిత గమనాన్ని నిర్దేశించింది. అంటరాని వర్గాలు అప్పటికి అనుభవిస్తున్న అవస్థల నుంచి గట్టెక్కించడానికి ఆయన అంకిత భావంతో పనిచేశాడు. తాను చదివిన చదువు వల్ల కుల వ్యవస్థ అంటే ఏమిటో, దాని నిజస్వరూపం ఏం ఎటువంటిదో అవగతమైంది. ఇందుకు ధర్మశాస్త్రాలను, చరిత్రను బాగా చదివాడు. వాటి వల్ల అంటరాని వర్గాల కడగండ్లను అర్థం చేసుకోవడానికి, వాటిని నిర్మూలించి వారిలో నిర్మూలించిన వారిలో సామాజిక వికాసం కలిగించడానికి ఆయనకు దారి దొరికినట్టయింది. అంటే సామాజిక శాస్త్రం, చరిత్రలను చదవడం ద్వారా అత్యంత ముఖ్యమైన ఈ పనికి సంబంధించిన ఆచరణ, ఆలోచనలలో ఆయన పూర్తి స్వేచ్ఛను అనుభవించాడు. స్వాతంత్రంగా పనిచేశాడు. ప్రభుత్వ ప్రభుత్వ పక్షం నుంచి సైతం ఆయనకు అండ దొరికింది. ఇక అణగారిన కులాల నాయకులతో కూడా ఈ క్రమంలో పరిచయం పెరిగింది. క్రమక్రమంగా వారి నుంచి ఇతనికి సహకారం అనేది లభించింది. నైతిక మద్దతు కూడా కూడగట్టుకున్నాడు. గొప్ప మనుషులలో, సంఘ సంస్కర్తల్లో ఉండే చిత్తశుద్ధిని అలవర్చుకుని ఆయన అంటరాని వర్గాల కోసం సంస్కరణలు మొదలుపెట్టాడు. ఒకవేళ హిందూ మతం, హిందువులు తమ చరిత్రను లిఖితబద్ధం చేయాలనుకుంటే సంస్కర్తగా భాగ్యరెడ్డి వర్మ పేరు మొదటి స్థానంలో ఉంటుంది. అణగారిన వర్గాల వికాసానికి ఆయన తన సమస్తాన్ని అర్పించాడు. తన తెలివితేటలను అందుకోసమే వెచ్చించాడు. ఏమీ ఆశించకుండా తన కోసం ఎప్పటికీ పనిచేసే ఆయనను చూసి అంటరాని వర్గాలన్నీ ఆయనను తిరుగులేని నాయకునిగా ఒప్పుకున్నాయి. చిత్తశుద్ధి, నిజాయితీ, పట్టుదలతో పనిచేసే వర్మ ఆ అచిరకాలంలోనే వారి నమ్మకాన్ని చూరగొనగలిగాడు. తమ దుస్థితికి కారణం తమ అజ్ఞానం, ఉదాసీనతే అన్న ఎరుకను తన అనుచరులలో కలిగేటట్టు చేయగలిగాడు. ఇక మనుషులంతా పుట్టుకతో సమానమని, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదన్న సత్యాన్ని తెలుసుకునేటట్లు చేశాడు. అయితే లోలోపల జీర్ణించుకుపోయిన మూఢనమ్మకాలు, అజ్ఞానాన్ని తొలగించటము అంత సులువు కాదన్నది తెలిసిందే. అయితే కొద్ది కొద్దిగానే అయినప్పటికీ ఆయన నిరంతర శ్రద్ధ వల్ల అంటరాని వర్గాలు చదువుపై చూపు పెట్టడం సాధ్యమైంది. ఇందువల్ల కొన్ని సాంఘిక దురాచారాలు మటుమాయం కావడం జరిగింది. ఆయన అనేక బహిరంగ సభలు నిర్వహించాడు. సామాజిక స్వచ్ఛతను గురించి చెప్పి తన జాతి జనులను ఏకతాటిపై నడపగలిగాడు. ఆయన చేపట్టిన పనులలోకెల్లా మరుపురానిది దేవదాసి, మురళి, వేశ్యా సంప్రదాయాలను అడ్డుకోవడం. పసిపిల్ల వాళ్ళ పసివాళ్ళైన ఆడ మగ పిల్లలను దేవునికి వదిలేయడాన్ని తీవ్రంగా నిరసించాడు. తాగుడు వలన కుటుంబాలు ఎట్లా గుల్లైగా మారిపోతాయో కుల పెద్దలకు ఆ మహమ్మారి గురించి చెప్పి వారిని మానిపించగలిగినాడు. నిరంతరం తన కార్యాచరణకు దొరికే సహకారం వలన ఆయన కొన్ని కుటుంబాలను ఈ దురాచారాల నుంచి బయటపడేలా చేశాడు.
ప్రతి ఏటా జరిగే మత సాంఘిక సభలకు ఆయన హాజరయ్యేవాడు. ప్రజాభిప్రాయాన్ని కూడగట్టే ప్రముఖులపైన ఆయన ప్రభావం ఎంతగానో ఉండేది. ఆంధ్ర మహాసభ, ఆది హిందూ మహాసభ, అఖిల భారత అంటరాని వర్గాల సభ వంటి సంస్థలు జాతీయ స్థాయిలో నిర్వహించి అనేక సభలలో ఆయన చురుకుగా పాల్గొన్నాడు. ఆయన పాల్గొన్న ప్రతి సభలో తన జాతి జనులు ఎదుర్కొంటున్న దుర్భర పరిస్థితులపైన వివరంగా చెప్పేవాడు. ఆయన జన జనజీవితంలో కాలు పెట్టిన పెట్టినదిగా పెట్టినాదిగా మొత్తం మూడు వేల మూడు వందల నలభై ఎనిమిది ఉపన్యాసాలు ఇచ్చినట్టు తేలింది. ఆయన అణగారిన వర్గాల్లో చైతన్యాన్ని తేవడానికి కృషి చేసినాడు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరంలో న్యాయమూర్తి పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరంలో న్యాయమూర్తి రాయ్ బాలముకుంద్ అధ్యక్షతన నిర్వహించిన ఒక సభలో హైదరాబాద్ సంస్థానంలో గల ఆది హిందువుల ప్రతినిధులంతా ఆయనకు ఆయనను తమ మార్గదర్శకునిగా ఎన్నుకున్నారు. ఇది ఏ సామాజిక వర్గపు నాయకునికైనా గర్వకారణము. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆది హిందువుల ఆటల ప్రదర్శన నిర్వహించి ఆది హిందూ యువతీ యువకుల సవర్ణ యువతీ యువకులతో సమంగా రాణిస్తాడని నిరూపించాడు. ఆది హిందువుల మేలు కోసం వర్మ నిరంతరము చేపట్టిన కార్యాచరణ ఎంతోమంది ప్రముఖుల మన్ననలను చూరగొని వారు ఆది హిందువులకు దగ్గరయ్యేలా చేసింది. భాగ్యరెడ్డి వర్మ నిరంతర కార్యాచరణ సభల వలన ఆది హిందూ సమాజము జాగరూకమైంది. ఆది హిందువులు సొంత కాళ్ళ మీద నిలబడాలంటే చదువు ఒక్కటే మార్గమని వర్మ బలమైన నమ్మకం. ఆ స ఆ విషయంలో ఆయన ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి తన బాధ్యతను గుర్తించేలా చేశాడు. కృషి, పోరాటం ఫలితంగా ప్రభుత్వం ఆది హిందువుల కోసం ఎన్నో పాఠశాలలు నెలకొల్పింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన జనాభా లెక్కల సేకరణ సందర్భంగా వర్మ ఎంతగానో శ్రమపడి అంటరాని వర్గాల ఆది హిందువులుగా నమోదు చేయించాడు. ఇది ఆయన నాయకత్వ పటిమకు మచ్చుతునక. హిందూ సమాజం మొత్తంగా ఆయనకు రుణపడి ఉండాలి. ఆ చర్యతో హిందూ సమాజాన్ని ఆయన చీలికలు పేలికలు కాకుండా రక్షించగలిగాడు. ఇది మనకు భాగ్యోదయం అనే పాఠ్యభాగానికి సంబంధించిన సమాచారం. ఇక్కడ భాగ్యోదయం అనే ఈ పాఠంలో మనకు భాషాంశాలు అనేవి పర్యాయ పదాలను ఇచ్చాడు. ఇక్కడ భాషాంశాల్లో భాగంగా అండ అనే పదానికి పర్యాయ పదము ఆధారం, ఆదరువు, ఆలంబన, ఆసర, ఆశ్రయం. అండ అనే పదానికి పర్యాయ పదము ఆధారం, ఆదరువు, ఆలంబన, ఆసర, ఆశ్రయం. తర్వాత ఉన్నతి అనే పదానికి పర్యాయ పదము గొప్ప, ఘనత, పెంపు, దొడ్డతనం, మేటి. ఉన్నతి అనే పదానికి గొప్ప, ఘనత, పెంపు, దొడ్డతనం, మేటి. నెక్స్ట్ స్వేచ్ఛ అనే పదానికి పర్యాయ పదము స్వచ్ఛందము, అలవోక, స్వతంత్రక, స్వతంత్రత, స్వాతంత్ర్యం. వికాసం అనే పదానికి పర్యాయ పదము వికసనం, ప్రఫల్లం, వికసించడం. ఇక్కడ మనకు సొంత వాక్యాలు ఇచ్చాడు. ఇక్కడ సొంత వాక్యాలు అనగానే మనకు ఏకతాటిపై, ప్రజలంతా ఏకతాటిపై నిలబడాలి, అప్పుడే దేశ ప్రగతి అనేది సాధ్యం అవుతుంది. మచ్చు తునక, తెలంగాణ వైభవానికి నల్లగొండ కోట ఒక మచ్చు తునక. మహమ్మారి, నేటి వరకు వరకట్న మహమ్మారికి ఎన్నో జీవితాలు బలైపోతున్నాయి. నిరంతరం, పిల్లలు నిరంతరం చదువులపైన దృష్టి పెట్టాలి. ఇక్కడ మనకు కొన్ని పదబంధాలను వివరించారు. అంకితం కావడం, అంకితం కావడం అనేది చేయదలుచుకున్న పని యందు తప్ప వేరే ఆలోచన పని లేకపోవడాన్ని మనము అంకితం అంకితం కావడం అని అంటాము. ఇక్కడ మనం చూసినట్టయితే ఇంకా కొన్ని పదాలు ఉన్నాయి. నైతిక మద్దతు, ధన సహాయం మొదలైనవి చేయలేకపోయినా కనీస బాధ్యతగా న్యాయమైన మద్దతును ప్రకటించడాన్ని మనము నైతిక మద్దతు అని అంటాము. చిత్తశుద్ధి, చిత్తశుద్ధి అంటే మనసులోని వ్యతిరేక భావాలు తొలగించుకొని మనస్ఫూర్తిగా ప్రవర్తించడాన్ని చిత్తశుద్ధి అని అంటాము. సాంఘిక దురాచారాలు, సంఘపరమైన చెడు ఆచారాలు. సొంత కాళ్లపై నిలబడడం, ఎవరిపైన దేనికి ఆధారపడకుండా తనను తాను పోషించుకోవడాన్ని మనము సొంత కాళ్లపై నిలబడడం అని అంటాము. ఇక వ్యాకరణాంశాలు కొన్ని ఇచ్చాడు ఇక్కడ. ప్రత్యక్ష పదనం, ప్రత్యక్ష కథనం, పరోక్ష కథనం. ఇక్కడ అక్క ఆ చెరువు జూడు, ఇక్కడ నేను రాన్రా తమ్ముడు, పిల్లలు రేపు బీర్పూర్ జాతరకు వెళ్తున్నాను, మేము వస్తాం సార్. ఈ వాక్యాలను పరిశీలించినట్టయితే నేను, మేము మొదలైన పదాలు మనకు కొన్ని ఉన్నాయి. నేను, మేము మొదలైన పదాలు వారు చెబుతున్నట్లుగా ఉన్నాయి. ఈ విధంగా ఉత్తమ పురుష కథనం, ఉత్తమ పురుషలోని వాక్యాలు వీటిని సాధారణంగా ప్రత్యక్షంగా చెబుతున్నట్లు ఉంటాయి. కాబట్టి ఇది ప్రత్యక్ష కథనంలో ఉన్న వాక్యాలు. ప్రత్యక్ష కథనానికి ఉదాహరణ చిహ్నాలు ఇన్వర్టెడ్ కామాస్ ఈ విధంగా పెడతారు. ఇక్కడ మనుషులంతా పుట్టుకతో సం సమానం, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు అన్నాడు భాగ్యరెడ్డి వర్మ అంటూ ఇతను చెప్పిన పదాలకు కొటేషన్ మార్క్స్ పెట్టాడు. రుద్రమదేవి తల్లి నారాంబ, నువ్వు నేను మామూలు స్త్రీలం కాదు, నువ్వు పట్టమహిషివి, నేను భావి చక్రవర్తిని, మనకు కండ్లు మటుకే ఉండాలి కానీ కన్నీళ్లు ఉండకూడదు అన్నది. ఇవి ఇన్వర్టెడ్ కామాస్ ఉత్తమ పురుష కథనంలో చెప్పాయి. ఈ ఉదాహరణలు పరిశీలిస్తే ఒకరు చెప్పిన మాటలు వాక్యాలను చెప్పింది చెప్పినట్లే రాయాలి. ఆ మాటలకు వ్యాకరణ ఉద్ధరణలు చిహ్నాలు ఉండాలి. వాక్యాలకు ఉద్ధరణ చిహ్నాలు అంటే ఇన్వర్టెడ్ కామాస్ అనేవి ఉండాలి. ప్రథమ పురుష ఉన్న పదాలకు అనగా, తమను, తమ, తాను, తాము వంటి పదాలు ఉత్తమ పురుషలోకి నేను, మేముగా మారతాయి. అంటే వాక్యము ఇన్వర్టెడ్ కామాస్లో చెప్పేటప్పుడు ప్రథమ పురుషులో ఉన్నవి ఉత్తమ పురుషలోకి మారతాయి. ఉదాహరణ చూసినట్టయితే ఇక్కడ హర్షవర్ధన్ తాను రానని హర్షినితో అన్నాడు. ప్రధానోపాధ్యాయుడు చెప్పినట్లు నేను చేస్తానని పిల్లలు అన్నారు. తనను క్షమించమని రాజు తన మిత్రునితో అన్నాడు. ఇక్కడ చూసినట్టయితే వాక్యాలు సూటిగా వాళ్లే చెప్తున్నట్లున్నాయి, ఇంకొకరు చెప్తున్నట్లున్నాయి. ఇలాంటి పరోక్ష కథనంలో ఉన్న వాక్యాలను ఉద్ధరణ చిహ్నాలు ఉపయోగించవలసిన అవసరం లేదు. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను ప్రత్యక్ష కథనంలో శ్రీనివాస్ అన్నాడు. తాను తన దేశాన్ని ప్రేమిస్తున్నానని శ్రీనివాసు అన్నాడు. ఇక్కడ నేను అనే ఉత్తమ పురుష కథనము ప్రథమ పురుష కథనంలో తాను అవుతుంది. ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ అనే ప్రత్యక్ష కథనంలో ఇన్వర్టెడ్ కామాస్ ఉద్ధరణ చిహ్నాలు ఉంటాయి, పరోక్ష కథనంలో తీసివేస్తారు. మొదటి వాక్యంలో శ్రీనివాసు మాటలకు ఉద్ధరణ చిహ్నాలు పెట్టారు. రెండో వాక్యంలో శ్రీనివాసు మాటలు ఇంకొకరు చెప్పినట్లు రాశారు. అందుకోసం ఉద్ధరణ చిహ్నాలు తీసివేసి అని అని అనే పదము చేర్చి వాక్యం రాశారు. మొదటిది ప్రత్యక్ష కథనం, రెండోది పరోక్ష కథనం. ఈ ఉదాహరణలు పరిశీలించిన ద్వారా ప్రత్యక్ష పరోక్ష కథనం ద్వారా వాక్యాలు రాసేటప్పుడు ఈ క్రింది నియమాలు అనేవి గుర్తుంచుకోవాలి. అవేంటంటే ఉత్తమ పురుష పదాలైన నేను, మేము, నా, మా వంటివనే ప్రథమ పురుష పదాలు తాను, తాము, తమ, తన అనేవి మారతాయి. పాఠంలోని పరోక్ష కథనాల వాక్యాలను మనం గుర్తించి చూసినట్టయితే మనుషులంతా పుట్టుకతో సమానం, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు అన్నాడు భాగ్యరెడ్డి వర్మ. ఇది ప్రత్యక్ష కథనం, ఎందుకంటే ఉద్ధరణ చిహ్నాలు ఉన్నాయి కాబట్టి. దీన్ని పరోక్ష కథనంలోకి మార్చినప్పుడు మనుషులంతా పుట్టుకతో సమానమని, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదని, అని అనే పదం ఉంది మన ఇక్కడ. కాదని, కాదని అనే పదంలో అని అనేది ఉంది. భాగ్యరెడ్డి వర్మ అన్నాడు పరోక్ష కథనంలో. ఇన్వర్టెడ్ కామాస్ తీసేశారు, ఇక్కడ అని అనే పదం వస్తుంది. నెక్స్ట్ రెండోది చూసినట్టయితే ఆది హిందువులు సొంత కాళ్ల మీద నిలబడాలంటే చదువు ఒక్కటే మార్గం భాగ్యరెడ్డి వర్మ చెప్పాడు. ఇక్కడ చెప్పాడు అనేది ఉంది, ఓకేనా. ఇది ప్రత్యక్ష కథనం, ఉద్ధరణ చిహ్నాలు ఉన్నాయి. ఇది పరోక్ష కథనంలోకి మార్చినప్పుడు ఆది హిందువులు సొంత కాళ్ల మీద నిలబడాలంటే చదువు ఒక్కటే మార్గమని అని ఉంది దీంట్లో భాగ్యరెడ్డి వర్మ చెప్పాడు. ఇది పరోక్ష కథనం, ఇన్వర్టెడ్ కామాస్ తీసేశారు. మేము వస్తాం సార్ పిల్లలు గురువుతో గురువుగారితో అన్నారు. ఇది ప్రత్యక్ష కథనం. ఇక్కడ మేము కాస్త ఉత్తమ పురుషులో ఉన్నది, ఇది తాము అని ప్రథమ పురుషులోకి మారుతుంది. ఇక్కడ ఉద్ధరణ చిహ్నాలు తీసేస్తారు. తో అనే పదం వస్తుంది ఇక్కడ. తాము వస్తాం అని, అని అనే పదం వాడారు. అని తాము వస్తాం అని పిల్లలు గురువు గారితో చెప్పారు. ఇది పరోక్ష కథనం. తర్వాత రుద్రమదేవితో, రుద్రమదేవితో తల్లి నారంబ ఏమన్నది? నువ్వు నేను మామూలు స్త్రీలము కాదు, నువ్వు పట్టమహిషివి, నేను భావి చక్రవర్తిని.
అన్నది ఎవరు? రుద్రమాదేవితో ఆమె తల్లి నారాంబ అన్నది. ఇప్పుడు రుద్రమదేవితో ఆమె, ఇప్పుడు తల్లిని ఈమె ఆమె అనే పదం తాను, ఆమె తాను మామూలు స్త్రీలం కామని ఆమె పట్టమహిషి అని ఈడ అని అనే పదం వచ్చింది. తాను భావి చక్రవర్తి నని తల్లి నారాంబ రుద్రమదేవితో చెప్పింది. ఇది పరోక్ష కథనం. హర్షవర్ధన్ తాను రానని హర్షినితో అన్నాడు. ఇది పరోక్ష కథనం. దీన్ని ప్రత్యక్ష కథనంలోకి మార్చినప్పుడు నేను రాను హర్షవర్ధన్ హర్షినితో అన్నాడు. ఇది ప్రత్యక్ష కథనం. తనను క్షమించమని రాజు తన మిత్రునితో అన్నాడు. ఇది పరోక్ష కథనం. దీన్ని ప్రత్యక్ష కథనంలోకి మార్చినప్పుడు నన్ను క్షమించండి రాజు తన మిత్రునితో అన్నాడు. ఇక్కడ విద్యార్థులకు ప్రాజెక్టు పనిలో భాగంగా కొన్నిచ్చాడు. బడుగు వర్గాల కోసం కృషి చేసిన జ్యోతిరావు పూలే, జ్యోతిబా పూలే, అంబేద్కర్, సావిత్రిబాయి పూలే వీరి జీవితాల్లో ఏదైనా ముఖ్యమైన ఘట్టాన్ని మీ మాటల్లో రాయమని కొంత ఇచ్చాడు మనకిడ. ఇక్కడ చూసినట్టయితే జ్యోతిబా పూలే, ఈయన జ్యోతిబా గోవిందరావు పూలే అంటారు ఇతన్ని. ఇతను ఏప్రిల్ పదకొండు పద్దెనిమిది వందల ఇరవై ఏడున జన్మించాడు. నవంబర్ ఇరవై ఎనిమిది పద్దెనిమిది వందల తొంభైన స్వర్గస్థులైండు. ఇతను మహారాష్ట్రకు చెందిన సంఘ సంస్కర్త థామస్ పెయిన్ రాసిన రైట్స్ ఆఫ్ మ్యాన్ ఆయనను చాలా ప్రభావితం చేసింది. స్త్రీలకు విద్య నిషేధమని చెప్పిన మనుస్మృతిని తిరస్కరించాడు. మానసిక బానిసత్వం నుండి శూద్ర శూద్రులను కాపాడాలని తృతీయ రత్న అనే నాటకాన్ని రచించాడు. ప్రీస్ట్ క్రాఫ్ట్ ఎక్స్టోస్ట్ ఎక్స్పోర్ట్ అనే గ్రంథం రచించాడు. సమాజంలో పాతుకుపోయిన ఆచారాలను, మూఢనమ్మకాలను ఖండించాడు. ఆయన సత్యశోధక్ అనే సమాజాన్ని స్థాపించింది ఎవరంటే జ్యోతిబా పూలే. నెక్స్ట్ అంబేద్కర్. అంబేద్కర్ అనే వ్యక్తి అమెరికా వెళ్ళినప్పుడు అంబేద్కర్ అమెరికా వెళ్ళినప్పుడు ఆయన ఇరవై నాలుగు పెట్టెలతో పుస్తకాలు తెచ్చుకున్నారు. నిరంతరం పఠనానికి ప్రాధాన్యమిచ్చాడు. విద్యను ఎప్పుడు ఉపాసిస్తానన్నాడు. ఒకసారి ఓడలో పుస్తకాలు పెట్టెలో మునిగిపోతే చాలా బాధపడ్డాడు. అంబేద్కర్ ఎవరింటికైనా వెళ్ళాడంటే వాళ్ళింట్లో మంచి పుస్తకం ఉందన్నమాట. ఒక మిత్రుడి లైబ్రరీలో పుస్తకాలన్నీ కొనుక్కున్నాడు. జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. తనకు ఏదైనా విషయం చెప్తే అది ఏ పుస్తకంలో ఏ పేజీలో ఉందో ఖచ్చితంగా చెప్పేవాడు. మహామేధావి. ప్రపంచంలోని లిఖిత రాజ్యాంగాలన్నిటిలో పెద్దదైన భారత రాజ్యాంగాన్ని రచించిన మేధావి. ఆయన సిసిరో, గిబ్బన్, మెకాలేల వంటి మహాపండితుడు.
సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే గొప్పతనం ఏంటంటే ఈమె మహారాష్ట్ర సతారా జిల్లా ఖండాలా తాలూకాలో నైగావ్ గ్రామంలో జన్మించింది. ఈమెకు ఏడవ ఏటనే పెళ్ళైంది. తన భర్త వద్ద చదువుకుంది. తన భర్త పూలే బలవంతంతో ఆడపిల్లలకు చదువు చెప్పించి చెప్పేది. భర్త చనిపోయిన సేవా కార్యక్రమాలు మానలేదు. పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్లేగు వ్యాధి వచ్చింది. ప్లేగు వ్యాధితో బాధపడే పసిపిల్లలను చేరదీసింది, సేవలు చేసింది. ఆమె కూడా ప్లేగు వ్యాధితోనే కన్ను మూసింది. వీరు బడుగు వర్గాల కోసం కృషి చేసిన ముగ్గురు వ్యక్తులు జ్యోతిబా పూలే, అంబేద్కర్, సావిత్రిబాయి పూలే వంటి. ఇది భాగ్యోదయం, కృష్ణస్వామి ముదిరాజు రాసిన భాగ్యోదయం అనే పాఠ్యాంశము. ఈ పాఠ్యాంశానికి సంబంధించిన సమాచారం. దీంట్లో ఒక సూక్తి అనేది మనకు ఇచ్చారు ఇక్కడ. ఈ సూక్తి చూసినట్టయితే, మంచి సమాజము మనిషి శరీరం వంటిది. అందుకే శరీరమైనా సమాజమైనా అందులో ఏ ఒక్క భాగానికి బాధ కలిగినా నివారణకు అందరూ నడుం బిగించాలన్నది వినోబా భావే. ఇక ఈ పాఠ్యాంశం తర్వాత మనకు భాగ్యోదయం అనే పాఠ్యాంశం తర్వాత మనకు తెలంగాణ గర్వించదగ్గ పరిశోధకుడు శాసనాల శాస్త్రి బిఎన్ శాస్త్రి గురించిన సమాచారం ఒక పేజీలో ఇచ్చాడు. ఇది చదవండి తెలుసుకోండి అనే దాంట్లో ఇచ్చాడు. దీనికి సంబంధించిన బిట్స్ కూడా మనకు ఎగ్జామ్లో పడే అవకాశం ఉంది కాబట్టి కొందరు ఏ పని చేసినా దీంట్లో నాకేం లాభం అని ఆలోచిస్తారు, నాదంతా దాచుకోవాలనుకునేవారు. కొందరైతే దొరికినంత దోచుకోవాలనుకునేవారు. మరికొందరు కానీ కానీ నిస్వార్థంగా నిజాయితీగా తన సంపదను, జ్ఞాన సంపదను సమాజాభివృద్ధి దానికోసం సమాజ అభివృద్ధి కోసం సమర్పణ చేసే త్యాగధనులు కొందరే. అలాంటి వారిలో బిఎన్ శాస్త్రి ముందు వరుసలో నిలుస్తాడు. ఇక బిఎన్ శాస్త్రి పూర్తి పేరు చూసినట్టయితే బిన్నూరి నరసింహ శాస్త్రి. పుట్టింది యాదాద్రి భువనగిరి జిల్లా ఇంద్రపాల నగరం, తుమ్మలగూడెం. స్వస్థలము వలిగొండ. కవి, రచయిత, విమర్శకుడు, సంపాదకుడు, చారిత్రక పరిశోధకుడు, బహుముఖ ప్రజ్ఞను సంపాదించాడు. ఎన్ని రంగాల్లో కృషి చేసినా వారి పేరు వినగానే చరిత్ర పరిశోధకుడే కళ్ళ ముందు మెదులుతాడు. ఏడేండ్ల వయసులోనే ఉన్నప్పుడు వాళ్ళు ఊరి గుడి దగ్గర చెండాట ఆడుతున్నారు. వాళ్ళ ఊరి గుడి దగ్గర చెండాట ఆడుతున్నాడు. చెండు కోనేరులో పడ్డది. తేవడానికి వెళ్ళాడు. అక్కడ రాయిపైన ఏవో అక్షరాలు కనిపించాయి. అవేమిటో తెలుసుకోవాలనుకున్నాడు. ఆ కోరికే, ఆ పట్టుదలే అతనిని తర్వాత కాలంలో పరిశోధకుడిగా నిలిపాయి. తొమ్మిదో తరగతిలోనే ఇతను ఒక నవల రాశాడు. ఆ నవల పేరు సంధ్యారాగం. తొమ్మిదో తరగతిలోనే బిన్నూరి నరసింహశాస్త్రి, బిఎన్ శాస్త్రి రాసిన నవల పేరు సంధ్యారాగం అనేది నవల. తపోభంగం, పాపాయి పథకం గేయకావ్యాలు. గేయకావ్యాలు రెండు రాశాడు. అవి తపోభంగం, పాపాయి పథకం. రాధా జీవనం, తీరని కోరిక, వాకాటక మహాదేవి వంటివి ఇవి నవలలు. నవలలేంటి? రాధాజీవనం, తీరని కోరిక, వాకాటక మహాదేవి వంటివి నవలలు. నిర్బంధ విద్య, అపోహ వంటివి నాటకాలు. నాటకాలు ఏంటి అంటే నిర్బంధ విద్య, అపోహ అనేవి నాటకాలు. పులిజాల వెంకట రంగారావు జీవిత చరిత్ర రాశాడు. కాశీఖండం దాని ప్రాశస్త్యం అనేది సాహిత్య విమర్శ అనేవి రచనలు చేశాడు. అవన్నీ ఒక ఎత్తు అయితే ఆంధ్రదేశ చరిత్ర సంస్కృతిని మూడు భాగాలుగా రాశాడు. భారతదేశ చరిత్ర సంస్కృతిని ఇరవై ఒక్క సంపుటాలుగా రాశాడు. ఇవి మరొక ఎత్తు. వీటితో పాటు నల్లగొండ, ఆదిలాబాదు, మహబూబ్ నగర్ జిల్లాల సా సర్వస్వాలను, రెడ్డి రాజ్య, బ్రాహ్మణ రాజ్య సర్వస్వాలను ప్రకటించాడు. పన్నెండు శాసన సంపుటాలను ప్రకటించాడు. వేల గ్రామాలు తిరిగి వందల కొద్ది శాసనాలను వెలికితీసి శాసనాల శాస్త్రిగా కీర్తి పొందాడు. నిష్పక్షపాతంగా ప్రామాణిక చరిత్రను జాతికి అందించాడు. పట్టుదలకు పర్యాయపదంగా బిఎన్ శాస్త్రి ఎంఏ చదివి తర్వాత శా శాసనాలపైన పరిశోధన చేయాలనుకున్నాడు. కానీ పుట్టపర్తి శ్రీనివాసాచార్యులు తెలుగు చదివినోడికి శాసనాలెందుకు శాసనాలేం తెలుస్తాయి అని ఎక్కిరించాడు. దీన్ని సవాలుగా తీసుకొని శాసన సాహిత్యంలో తెలుగు భాషా వికాసం అన్న విషయం పైన ఇతను దేనిపైనంటే శాసన సాహిత్యంలో తెలుగు భాషా వికాసం అన్న విషయం పైన పిహెచ్డి చేశారు. దీనికోసము పాళీ, ప్రాకృత భాషలు, వివిధ శాసన లిపులను నేర్చుకున్నాడు. ఈ పరిశోధనలో భాగంగా ఆదికవి నన్నయ్య కాదు నన్నెచోడుడు అని నిరూపించాడు. అయితే ఈ విషయాన్ని జీర్ణించుకోలేని విశ్వవిద్యాలయ ఆచార్యులు పరిశోధన గ్రంథంలో ఆ భాగాన్ని తీసేస్తేనే పిహెచ్డి పట్టా ఇస్తానన్నారు. కానీ ఆత్మాభిమాని అయిన శాస్త్రి తాను సప్రమాణంగా నిరూపించిన దాన్ని తీసివేయడానికి ఒప్పుకోనని పిహెచ్డీనే వదులుకున్నాడు. ఇది ఆయన పరిశోధనకున్న నిబద్ధత. విష్ణుకుండినుల రాజధాని గుంటూరు ప్రాంతం కాదని నల్లగొండ ప్రాంతమని తేల్చి చెప్పాడు. నిద్రాహారాలు మాని ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా చరిత్ర రచన కోసం కృషి చేశాడు. తన మూసీ పత్రిక ద్వారా ఎన్నో చారిత్రక, సాంస్కృతిక, సాహిత్య పరిశోధ పరిశోధనలను తలుపు తెరిచాడు. ఎందరో కవి రచయితలను ప్రోత్సహించాడు. తన పుస్తకాల ద్వారా వచ్చే డబ్బును పేద విద్యార్థులకు సహాయానికి వాడాడు. పరిశోధనలో, పుస్తకాల ముద్రణలో తన ఆస్తిని కూడా పోగొట్టుకుని అప్పుల పాలయ్యాడు. కానీ జాతికి తరగని చారిత్రక సంపదను సంపాదించి పెట్టాడు. కుల, మత, వయోభేదాలు పాటించ పాటించని నిష్కపటి. నిజాం విమోచనోద్యమంలో పాల్గొని బిఎన్ శాస్త్రి తెలంగాణ అంటే అమితమైన ప్రేమ. ఎన్నో సంస్థలు, విశ్వవిద్యాలయాలు చేయాల్సిన చారిత్రక పరిశోధనను ఒక్క చేతి మీదుగా చేశాడు. అది ఎవరిని ఆర్థికంగా యాచించకుండా. ఇతనే ఒక మహాసంస్థ. దేశంలో ఇలాంటి పరిశోధకులు చాలా అరుదు. అందుకే బిఎన్ శాస్త్రి తెలంగాణ గర్వించదగ్గ మహాపరిశోధకుడు. అందుకే విద్యార్థులు ఈ మహాపరిశోధకుడు గురించి తెలుసుకోవాలని తెలంగాణ ప్రభుత్వము ఈ పాఠ్యాంశాన్ని విద్యార్థులకు అందించింది. ఇది భాగ్యోదయము శాసనాల శాస్త్రి అయిన బిఎన్ శాస్త్రికి సంబంధించిన సమాచారము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching.